ప్రపంచంలో ఒక వ్యక్తికి ఇంకొక వ్యక్తి తోడు అనేది ఎంతో ముఖ్యము. మనం ఒంటరి వాళ్ళం కాదు. మన చుట్టూ మనల్ని ప్రేమించే వ్యక్తులు కనీసం ఒక నలుగురైనా సరే మనల్ని ప్రేమించే వాళ్ళు ఉండాలి. కానీ ఇప్పటి కాలంలో ఎలా జరుగుతుందంటే, ఈ వ్యక్తితో మనకి అవసరం ఉంది అనుకుంటేనే మనతో ఫ్రెండ్షిప్ అయినా బంధమైనా బలపరుచుకుంటున్నాయి. ఈ వ్యక్తితో మనకి ఎలాంటి అవసరం లేదు అనుకుంటే ఒక టిష్యూ పేపర్ లాగా మనిషిని యూస్ చేసుకుంటున్నారు. కానీ మనకి నా అనేవాళ్ళు కనీసం ఒక నలుగురైనా సరే మన వెంట వచ్చేవాళ్ళు, మనకి ఎలాంటి ఇబ్బంది అయినా మనకి సహాయం చేసేవాళ్ళు కనీసం ఒక వ్యక్తి అయినా సరే మనకి తోడుగా అండగా నిలబడాలి. మనం కూడా ఎప్పుడు ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మనల్ని ప్రేమిస్తున్నట్లే ఉంటారు, కానీ మన వెనక ఉండి మనకే వెన్నుపోటు పొడుస్తుంటారు. కాబట్టి ఎవ్వరిని గుడ్డిగా నమ్మకూడదు. ఆ వ్యక్తి మాట్లాడే మాట ఎంతవరకు నిజమో, మనతోటి నిజముగానే తన మనసులో నుంచి వస్తున్నాయా మాటలు అనేది మొట్టమొదట మనం గ్రహించవలసిన మొదటి లక్షణం. పై మాటలు చెప్తున్నారా, మనసులో నుంచి మాట్లాడుతున్నారా అనేది మనం తెలుసుకొని ఆ వ్యక్తికి తగినట్లుగానే మనము నడుచుకోవాలి. ఎవ్వరిని అతిగా ప్రేమించకూడదు, అతిగా ఇష్టపడకూడదు, గుడ్డిగా నమ్మకూడదు. మన హద్దులలో మనమే ఉండాలి. బంధువులలోనైనా సరే, స్నేహితులలోనైనా సరే, చుట్టుపక్కలైనా సరే, ఎవరితోటైనా సరే ఎంతవరకో అంతవరకే మనం సానుకూలంగా ప్రయాణించాలి. ఒక హద్దు దాటి ప్రయాణించకూడదు. ఒక హద్దులోనే మనం నడవాలి. అలాగే ఎవరి దగ్గర ఏనాడు ప్రాణం పోయినా కూడా అబద్ధం అనేది చెప్పకూడదు, మోసం అనేది చేయకూడదు. మనకి తప్పదు అనుకుంటే తప్ప ప్రతి చిన్న విషయానికి అబద్ధం చెప్పకూడదు. ఒక్కసారి మనం అబద్ధం చెప్పాము అని గనక పక్కన వ్యక్తికి అర్థమైతే, మనం ఎంత నిజం చెప్పినా, ఎన్నిసార్లు మేము చెప్పింది నిజమే అని మనం ఎన్నిసార్లు మొత్తుకొని తాపత్రయపడి చెప్పినా కూడా మనం అబద్ధం చెప్పామనే గ్రహిస్తారు. కాబట్టి ఎప్పుడూ నిజాయితీగా ఉండాలి, ఎవ్వరినీ మోసం చేయకూడదు. అది ఇంట్లో వాళ్ళనైనా సరే, బయట వాళ్ళనైనా సరే, మన కన్న బిడ్డలనైనా సరే, ఎవరిని ఎప్పుడూ మోసం చేయకూడదు. ఎప్పుడూ నిజాయితీగా అందరినీ ప్రేమిస్తూ, అందరినీ సమానంగా చూస్తూ, అందరితో మంచిగా ఉంటూ ఉండాలి.
మీ ముందుకి ఇంకొక వీడియోలో వస్తాను. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.